Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడిలో సగర్ల సంఘం మరియు మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నలభై ఐదు అడుగుల ఎత్తైన అభయ ఆంజనేయస్వామి విగ్రహ పునః ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర బీసీవైపీ అధినేత రామచంద్ర యాదవ్ అభయ ఆంజనేయస్వామి గోపురానికి రెండు లక్షల విరాళం ప్రకటించారు. బీసీ ఐక్య సంఘర్షణ సమితి ఏపూరు కన్వీనర్ శ్రీనివాసరావు, శ్రీమతి అన్నపూర్ణ దంపతులచే హనుమాన్ విగ్రహ ప్రతిష్ట వేద పండితులతో హోమం తదితర పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే సత్యప్రభ రాజా, వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, వైసీపీ ముదునూరి మురళీకృష్ణరాజు, జనసేన పార్టీ నాయకురాలు బార్లపూడి క్రాంతి, బీసీవై ఇన్ఛార్జ్ గంప శివకుమార్, గ్రామస్తులు, పరిసర ప్రాంతాల్లో వారు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం బీసీవైపీ రామచంద్ర యాదవ్ మీడియాతో మాట్లాడారు. జగన్ పాలన కంటే చంద్రబాబు పాలన మరీ దారుణంగా మారింది. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. బీసీలకు అన్యాయం చేశారు. బీసీలు ప్రాబల్యం ఉన్న ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్థానిక ఎన్నికలలో సత్తా చాటుదాం. ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో బీసీవైపీ జెండా ఎగరవేసి చూపుతామని రామచంద్ర యాదవ్ అన్నారు.
మా తల్లి చూడమ్మా, వైర్లు వెళ్తున్నారు తమ్ము ఇంకొద్దు అమ్మాయి, అవన్నీ వైర్లు బాబు, కరెంట్ వైర్లు.
శంకాయ చ పశుపతిగ్రాయ చ భయమాయ చ సూర్యోదయ చ నమోంత్రే తనీజయ చ వృక్షేభ్యో అర్కేశేభ్యః నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ నైవేద్యం
ఖాళీ చేయాలి స్వామి, ఖాళీ చేయాలి.
రాజద్వారే రాజముఖే సకల కార్య విధి ప్రసాద్.
సార్ ఒకసారి ఫోటో చూడండి సార్. సార్ ఒకసారి.
మిత్రులకు,
ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్న శంకర్లపూడి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, ఆ అభయాంజనేయ స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్న శంకర్లపూడి గ్రామ పెద్దలు శ్రీ శ్రీనివాసరావు గారు గారు అదేవిధంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఇక్కడ నిర్మించిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడడానికి నాంది పలికిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని స్మరిస్తూ, వారి ఆశయాలను కొనసాగించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇక రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. ఒక సినిమా ఉంటుంది, ఆ సినిమాలో కమెడియన్ సునీల్ గారు ఒక మాట చెప్తారు, బాపు ఏక నంబరు బేటా దస్ నంబరు అంటారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో దానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది రెట్లు ఎక్కువ చేస్తున్నారు. ఈ పదహారు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోకపోగా పూర్తి స్థాయిలో యథేచ్ఛగా అన్ని రంగాల్లో అవినీతి చేస్తూ, దోపిడీ చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, దీన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని పైన తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి వేధించే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రంగంలో అభివృద్ధి జరగలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. దౌర్జన్యంగా రైతుల నుండి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, మత్స్యకారులకు అన్యాయం చేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి వేల ఎకరాల రూపాయ వేల ఎకరాలు ఈరోజు నిర్దాక్షిణంగా రైతుల నుండి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. ఉద్యోగులు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని అనేక రకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఇచ్చిన ప్రధాన హామీల్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూటికి యాభై యాభై ఐదు శాతం పైగా ఉన్న బీసీల యొక్క హక్కులను కాపాడుతాను, రక్షణ కల్పిస్తాను, నేను అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పి ప్రధానంగా హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పదహారు నెలలు పూర్తయిన తర్వాత కూడా ఇప్పటి వరకు బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ఎక్కడా ప్రస్తావన తీసుకురావడం కానీ ఆ దిశగా ఆలోచించడం కానీ చేయలేదంటే బీసీలను గత నలభై సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మోసం చేస్తుందో దాన్ని కొనసాగించే ప్రయత్నము ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తోంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానంగా బీసీల నిర్ణయించగలిగే నియోజకవర్గాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా ఒకటి ఉంది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అధిక శాతం ఉన్న బీసీలను ప్రతి ఎన్నికల్లో కూడా ఈ రెండు దోపిడీ పార్టీలు ఏ ఏదో విధంగా వంచించి అన్ని రకాలుగా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తున్నాను, రాబోయే రాష్ట్రంలో జరగబోయే రాజకీయ మార్పుకి ప్రత్యామ్నాయానికి ఈ రెండు పార్టీల యొక్క రాజకీయ దోపిడీకి అంతం పలికే దాంట్లో అందులో మొట్టమొదటి భాగంగా ఆ మార్పు ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి నేను మొదలవుతుంది. శాతం నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గము రాబోయే రోజుల్లో బీసీలదే అనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ దానికి కావాల్సిన చర్యలు, దానికి కావాల్సిన అన్ని రకాలుగా ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది. దానికి నాంది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మన చిన్నశంకర్లపూడి గ్రామంలో నిర్మించిన అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా అన్న రామచంద్ర యాదవ్ గారిని ఆహ్వానించడం జరిగింది. నేను చాలా టెన్షన్ పడ్డాను నెల రోజులు బట్టి. అంటే ఆంజనేయ స్వామి విగ్రహం గత ఐదు నెలలు బట్టి కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం, అంత టెన్షన్ పడలేదు. అన్నగారిని తీసుకురావాలా ఎట్టి పరిస్థితుల్లో మా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి ఒకసారి అని ఎంతో పట్టుదలగా ఉండి మేము అన్నగారిని ఆహ్వానించడం జరిగింది. నేనైతేనేమి మన గొంప శివ గారు, శీలం సీన్ గారు, వీళ్ళందరినీ కూడా నేను ఒకటి పది సార్లు రిక్వెస్ట్ చేసి అన్న మీరు కూడా చెప్పండి, అన్న కన్విన్స్ చేయండి, చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు, రానా కావదానికి ఇంత మహత్తర కార్యక్రమం తలపెట్టామనంటే మా గ్రామస్తులు అందరూ అదృష్టంగా భావిస్తున్నాను. అన్నగారు వచ్చారు ఈరోజు, మరి ఇక్కడ చూశారు, కార్యక్రమంలో పాల్గొని ఇవన్నీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ నిర్మించిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చాలా ఆర్థిక వ్యాయంతో కూడుకున్నది. అది మొత్తం గ్రామస్తులు అందరూ కూడా తలో చేయి వేసి నిర్మించుకోవడం జరిగింది. అదంతా ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఇందులో మేము మా వంతు కూడా భాగస్వామ్యం అవుతామన్న ఉద్దేశంతో అన్న రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు వచ్చే కార్యక్రమం చేసిన తర్వాత మనం తన నా వంతుగా కూడా ఒక టూ ల్యాక్స్ అభయాంజనేయ స్వామి వారికి విరాళంగా ఇస్తున్నామని చెప్పేసి నేను అనౌన్స్ నాకు చాలా సంతోషదాయకమైన విషయం. మన మన గ్రామం రావడమే నాకు చాలా అదృష్టం ఉంటే మళ్ళీ దైవభక్తి దైవ కార్యక్రమం నిమిత్తం రెండు లక్షల రూపాయలు విరాళంగా అందించినందుకు మా గ్రామ పెద్దలందరి తరపునే, మా ప్రత్యేకించి మా సగర కమిటీ పెద్దల తరపునే మేమందరం కూడా అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటామండి.
మండలం చిన్నశంకర్పూడి గ్రామంలో ఈరోజు ఆంజనేయ స్వామి విగ్రహ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవానికి ఈరోజు జాతీయ అధ్యక్షుడు, భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ గారు ఈరోజు చిన్న చిన్నశంకర్పూడి గ్రామానికి విచ్చేశారు. ఎందుకంటే శ్రీని గారు చెప్పడం, మేము కూడా ప్రతి గ్రామానికి చెప్పడం, బీసీలందరూ కూడా మేము మెసేజ్ చేయడం కూడా జరిగింది. అలాగే మా ఆహారం వరకు అన్న రావడం జరిగింది. ఈ ప్రతిభ నియోజకవర్గంలో సంవత్సరాల నుంచి కూడా రామచంద్ర యాదవ్ గారు రావాలి రావాలని చెప్పేసి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఈ దైవ కార్యక్రమానికి ఈరోజు అభయ ఆంజనేయ స్వామి ఆయన తీసుకొచ్చాడు. ఈరోజు రామచంద్ర యాదవ్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా పిలుపు వరకు చిన్నశంకర్పూడి గ్రామంలోనే కాదు, ప్రతిభ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వచ్చి ప్రతి మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా అందరి తరఫున కూడా మా అధ్యక్షుడు మా అన్నగారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.